చూడ తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ తల్లిని సేవకు పుడతా మాయమ్మ తల్లిని సేవకు పుడతా మాయమ్మ చక్కని తల్లి నా తల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీలా స్నానం చేసి వడి అడుగులు వేసి అందాల గుడికి చేరి దుర్గమ్మకు బ్రక్కులు మొక్కి రాజన్నకు అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలందరిని ఓయమ్మా చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడచక్క నీ తల్లి చుక్కల్లో చాబిల్లి నవ్వుల్లో మళ్ళీ నా తల్లి కల్పావల్లి వేదాలు మాకు రావు ఏ పూజలు తెలియవు తల్లి నీ పారాయణము తప్ప మేమేమీ ఎరగము తల్లి మాసమునందు ఇంటింటా పూజలు నీకు నా మా సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి తేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ లోకాలను ఏలే తల్లి దుర్గమ్మ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ తల్లిని సేవకు పుడత మాయమ్మ తల్లిని సేవకు పుడత మాయమ్మ చూడ చెక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కలపవల్లి చూడ చెక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా తల్లి కలపవల్లి